దేశ రాజధాని ఢిల్లీలో ప్రభుత్వాన్ని ఏర్పాటే లక్ష్యంగా బీజేపీ ముందుకు సాగుతోంది. ఈ క్రమంలో ఎన్నికల ప్రచారాన్ని స్పీడ్ చేసిన ఆ పార్టీ అధికార ఆప్ పార్టీపై తీవ్ర ఆరోపణలు చేస్తూ ప్రభుత్వ వైఫల్యాలను ఎక్కడికక్కడ ఎండగడుతూ ప్రచారం చేస్తున్నారు. ఈ క్రమంలో గతంలో అవలంబించిన విజయ ఫార్ములాను బీజేపీ మరోసారి ప్రయోగించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా మహారాష్ట్ర ఎన్నికల్లో మాస్టర్ ప్లాన్ను ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో అమలు చేసేందుకు సిద్ధమైంది. చాకచక్యంగా ఎన్డీఏ కూటమిలోని కీలక నేతలను ఎన్నికల ప్రచారంలోకి దించి పలు ప్రాంతాల్లో విజయం సాధించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగానే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో Janasena అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan చరిష్మాను వాడుకునేందుకు ఆ పార్టీ సిద్ధమైంది. ఢిల్లీ అసెంబ్లీలోని పలు నియోజకవర్గాల్లో తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడుకు చెందిన ఓటర్లు భారీ సంఖ్యలో నివసిస్తున్నారు. దీంతో వారి ఓట్లను రాబట్టుకునేందుకు పవన్ కళ్యాణ్ను ఎన్నికల ప్రచారంలోకి దించేందుకు బీజేపీ సిద్ధమైంది. అందులో భాగంగానే ఇప్పటికే pawan kalyan ప్రచారం చేయాల్సిన నియోజకవర్గాలకు సంబంధించి రోడ్ మ్యాప్ను సైతం బీజేపీ సిద్ధం చేసింది. ఇందుకు సంబంధించిన వివరాలను సైతం పవన్ కళ్యాణ్కు అందించగా ఆయన సుముఖత వ్యక్తం చేసినట్లు తెలిసింది. కానీ ఏ ఏ ప్రాంతాలు ఏ ఏ తేదీల్లో పవన్ ప్రచారం చేస్తారనే వార్తలపై ఎటువంటి క్లారిటీ లేదు. ఏది ఏమైనప్పటికీ గత కొద్ది రోజులుగా pawan kalyan 100% స్ట్రైక్ రేట్తో దూసుకుపోతున్న విషయం తెలిసిందే. ఇదే క్రమంలో ఢిల్లీలో ఆయన సేవలను బీజేపీ వినియోగించుకుంటోంది. కాగా ఢిల్లీలో మొత్తం 70 అసెంబ్లీ స్థానాలు ఉండగా మొత్తం ఒకే దశలో ఫిబ్రవరి 5న ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలకు సంబంధించి ఫలితాలు ఫిబ్రవరి 8న విడుదల కాబోతున్నాయి.